Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపిండి చట్నీ పూరీలోకండి. ఇది ఎలా చేయాలనేసి నా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు. అంటే వాళ్ళకి ఉండలు కట్టేస్తుంది, మాకు ఎలా చేయాలో ఒకసారి చెప్పు, నువ్వు ఎలా చేస్తావు అనేసి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీశాను. ఉల్లిపాయలు 2 పొడవుగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, బంగాళదుంప ముక్కలు ఇలా సమానంగా కట్ చేసుకుని పెట్టుకోండి. టమాటా 1, కొన్ని బఠానీలు. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, బంగాళదుంప, అలాగే బఠానీలు వేసి బాగా వేపుకుని ఒక 5 నిమిషాలు దీనిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుని చిన్న మంట పెట్టుకుంటే స్లోగా మగ్గుతాయి. ఈ లోపల మనం ఒక 100 గ్రాములు శనగపిండి తీసుకుని ఒక గిన్నెలో వేసి వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోండి. ఇలాగా దీన్ని పక్కన పెట్టేసి మూత పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక మూత పెట్టాం కదా, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఎలా వేగాయో ఒకసారి చూసుకోండి. ఇంకొక 2 మినిట్స్ మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసి బాగా కలుపుకుని దీంట్లోకి వాటర్ వేయండి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి పెద్ద మంట మీద బాగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత దుంపని ఇలా గరిటెతో కట్ చేసి చూడండి, మెత్తగా అయిపోతుంది. ఇలా వాటర్ మగ్గిన తర్వాత దీంట్లోకి శనగపిండి నీళ్ళు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇలా వేసుకుని ఇలా గరిటెతో కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి కొంచెం కొత్తిమీరని వేసుకోండి. అంతేనండి, ఇంకొంచెం ఉడికించుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇంగో ఇలా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చట్నీలోకి తాలింపు వేసుకుందామండి. కొంచెం ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని చట్నీలో వేసుకుంటే సరిపోతుందండి. చట్నీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా చట్నీ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి, ఉండలు కట్టకుండా. మీరు ఇంకా బాగా చేసుకోవాలంటే దీంట్లోకి కొంచెం నిమ్మరసం అలాగే మసాలా కూడా వేసుకుని చేసుకోవచ్చండి.
చట్నీ చేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. అరకిలో గోధుమ పిండిని తీసుకుని కొంచెం ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా ముద్దలా చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఇలా ముద్దగా చేసుకోండి. దాన్ని ఇలా రౌండ్లుగా చేసుకుని ఈ విధంగా పూరీలను చేసుకోండి. చిన్న చిన్న వాటిలుగా చేసుకోండి, సరిపోతుంది. పూరి ఎప్పుడు కూడా కొంచెం మందంగానే ఉండాలండి, మరీ పలుసగా చేస్తే పొంగదు. ఇలా పూరీలు చేసుకున్న తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ ఇలా బాగా మరిగినప్పుడు పూరీలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలా వేసుకున్న పూరీని గరిటెతో ఇలా ఫ్రెష్ చేసుకుంటూ తీస్తే పూరి చాలా బాగా పొంగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగిందో. నిజంగా దీన్ని పొగిడినట్టు పొంగింది కదా. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి, ఇలా పొంగుతాయి బాగా. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా నూనె పీల్చకుండా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వస్తాయి పూరీలు. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ తీసుకుంటే పూరీలు రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for watching. Thank you.